ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి కొల్చారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అవసరమైన వసతుల కల్పనకు జిల్లా మంత్రి సహకారంతో తన శాయశక్తులా కృషి చేస్తారని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కొత్తగా మంజూరైన 108 అంబులెన్స్ ను సోమవారం కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ల్యాబ్, ఆపరేషన్ థియేటర్, ఫార్మా గదిని పరిశీలించారు. సిబ్బంది వేకెన్సీపై ఆరా తీశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించిన సమస్యలను తన దృష్టికి తెస్తే జిల్లా మంత్రి ద్వారా పరిష్కరించేస్తామన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లా మంత్రి దామోదర రాజనరసింహను అడిగిన వెంటనే నియోజకవర్గంలోని కొల్చారం, వెల్దుర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు 2 108 అంబులెన్సులు మంజూరు చేశారన్నారు. అందుకు మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మహమ్మద్ గఫార్ మియా, ప్రాథమిక వైద్యారోగ్య కేంద్రం వైద్యాధికారి doctor Ramesh, doctor Harsha, S Madan Mohan, MPHEO Yesumani, PHN Martha, MPH, staff nurses Jyotsna, Sravanthi, ఆరోగ్య సిబ్బంది Rajitha, lab technician Shantikumar, Rajasekhar, office attendant Pentaiah, మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరీశంకర్ గుప్తా, యువత అధ్యక్షుడు కోనాపూర్ సంతోష్రావు, ముత్యంగారి సంతోష్ కుమార్, కరెంట్ రాజాగౌడ్, చౌరిగారి చిన్నరాములు, ఎందుగుల కృష్ణ, లింగుల చిన్నయ్య, గ్యాస్ కృష్ణ, లంబాడి వినోద్, జగన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మండలానికి కొత్త అంబులెన్స్ శాంక్షన్ చేయడం జరిగింది మన గౌరవ మంత్రివర్యులు. దాన్ని ఇక్కడ ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతోంది. మరి ఇక్కడ యాక్సిడెంట్స్ అయితే అటు మెదక్ కానీ అటు కౌడిపల్లికి వెళ్ళేదాకా కానీ అంబులెన్స్ సౌకర్యం లేకపోవడం వల్ల చాలా మంది కూడా మరి యాక్సిడెంట్ గురైనటువంటి వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి వస్తుంది. అందుకనే అందుబాటులో అంబులెన్స్ ఉన్నట్టయితే తొందరగా ఫస్ట్ ఎయిడ్ ఇక్కడ చేసినా కూడా మరి నియర్ బై హాస్పిటల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో గతంలో మంత్రి గారిని మరి సమావేశంలో అడిగినప్పుడు వారి సహృదయంతో 2 అంబులెన్స్ని ఇక్కడ కొల్చారానికి అటు మాసాయిపేట, ఎల్దుర్తి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు దాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించి మరి ఇక్కడ చూడడం జరిగింది. కొన్ని చిన్న చిన్న అవసరాలని హాస్పిటల్ పూర్తిగా ఫుల్ ప్లెజ్లోకి ఉపయోగించడానికి అవన్నీ కూడా రాసి ఇవ్వమని చెప్తా ఉన్నాం. అదేవిధంగా స్టాఫ్ కూడా కొంచెం తక్కువ ఉందని చెప్తా ఉన్నారు. లేబర్ రూమ్ మనం యూజ్ చేయట్లేదు ఇక్కడ, కాబట్టి లేబర్ రూమ్ కూడా యూజ్ చేసి డెలివరీ చేసే విధంగా ప్రయత్నం చేయాలని, దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు ఏవైతే అవసరం ఉన్నాయో మీరు రాసి ఇవ్వండి అని చెప్తున్నారు. గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా శాంక్షన్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రజలకు వైద్యం అందుబాటులోకి తీసుకురావాలన్నదే ప్రధానమైనటువంటి లక్ష్యం. మరి ఆ విధంగా మరి హాస్పిటల్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయడం జరుగుతుంది.